Hi, I'm Doctor Vijayasri, general physician and diabetologist. Welcome back to my channel Vitality Vlogs. ఈరోజు మనం వరల్డ్ డయాబెటీస్ డే జరుపుకుంటున్నాము. ముందుగా డయాబెటీస్ అంటే ఏంటో తెలుసుకుందాము. డయాబెటీస్ అంటే ప్రతి ఒక్కరికి వాళ్ళ బాడీలో ఉండాల్సిన షుగర్ వాల్యూ కన్నా ఎక్కువగా పెరిగితే దాన్ని డయాబెటీస్ అంటాము. డయాబెటీస్ మెయిన్గా అసలు ఇండియాలో ఎంతమందికి ఉందో తెలుసుకుందాము. నెక్స్ట్, ఇండియాలో 101 మిలియన్ మంది డయాబెటీస్తో సఫర్ అవుతున్నారు. మెయిన్గా అర్బన్ సెట్టింగ్స్లో ఎక్కువ మంది సఫర్ అవుతున్నారు. 12 to 18% of పీపుల్కి డయాబెటీస్ ఉంది. రూరల్లో 5 to 8% of పీపుల్కి ఉంది. బట్ కానీ రూరల్లో కూడా ఇప్పుడు కేసెస్ అనేవి ఎక్కువగా పెరుగుతున్నాయి. ఎందుకు అంటే due to the urban lifestyle adaptation. డయాబెటీస్లో రకాలు తెలుసుకుందాం. ముందుగా మనకి మెయిన్గా మాట్లాడుకునేవి డయాబెటీస్లో మూడు రకాలు: type 1, type 2 and gestational diabetes. Type 1 diabetes అంటే ఏంటి? టైప్ 1 డయాబెటీస్ అంటే చైల్డ్హుడ్ ఆన్సెట్ డయాబెటీస్ అంటాము. ఇన్సులిన్ డిపెండెంట్ డయాబెటీస్ అని కూడా అంటారు. ఎక్కువగా చిన్నపిల్లల్లో చూస్తాము. టైప్ 2 డయాబెటీస్ అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల వస్తుంది. ఎక్కువగా పెద్దవాళ్ళలో చూస్తాము. జెస్టేషనల్ డయాబెటీస్ అంటే ప్రెగ్నెన్సీలో వచ్చే డయాబెటీస్ని మనం జెస్టేషనల్ డయాబెటీస్ అని అంటాము. అసలు డయాబెటీస్లో మెయిన్గా ఎటువంటి వాళ్ళకు వస్తుంది అనేది తెలుసుకుందాము. రిస్క్ ఫ్యాక్టర్స్ ఆఫ్ డయాబెటీస్ తెలుసుకుందాము. డయాబెటీస్ రిస్క్ ఫ్యాక్టర్స్ మనకి మాడిఫబుల్ అండ్ నాన్ మాడిఫబుల్ అని ఉంటాయి. మాడిఫబుల్ అంటే మనం మార్చుకోగలిగేవి, నాన్ మాడిఫబుల్ మనం మార్చలేనివి. నాన్ మాడిఫబుల్ ముందుగా age, gender and auto immune problems ఉన్నా, జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉన్నా అవి మనం మార్చలేనివి. అదే మాడిఫబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ మెయిన్గా smoking, alcohol, over weight or obesity ఉన్న, స్లీపింగ్ ప్యాటర్న్ అనేది సరిగ్గా లేకపోయినా, పూర్ స్లీప్ హ్యాబిట్స్ ఉన్నా, ఫుడ్ హ్యాబిట్స్ అనేవి సరిగ్గా లేకపోయినా, అన్హెల్దీ డైట్, ప్రాసెస్డ్ ఫుడ్స్, మైదా ఎక్కువగా కన్జ్యూమ్ చేయడము, హై షుగర్స్ తీసుకోవడము, ఇటువంటివన్నీ మనకి మెయిన్గా రిస్క్ ఫ్యాక్టర్స్. అండ్ ఓవర్గా స్ట్రెస్ తీసుకోవడము, స్ట్రెస్ హ్యాబిట్స్ ఉన్నా కూడా మనము ఖచ్చితంగా వాళ్ళని రిస్క్ ఫ్యాక్టర్, మాడిఫబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ కింద చెప్పుకుంటాము. అసలు డయాబెటీస్ని ఎలా కనుగొంటాము, ఎలా తెలుసుకుంటాము? స్క్రీనింగ్. డయాబెటీస్ స్క్రీనింగ్ మెయిన్గా ఫాస్టింగ్ బ్లడ్ గ్లూకోజ్ లెవెల్ని చూస్తాము. Fasting blood glucose level greater than 126 కన్నా ఎక్కువ ఉంటే దాన్ని డయాబెటీస్ కింద కన్సిడర్ చేస్తాము. HbA1c level greater than 6.4 కన్నా ఎక్కువ ఉంటే దాన్ని డయాబెటీస్ కింద కన్సిడర్ చేస్తాము. ఓరల్ గ్లూకోజ్ టాలరెన్స్ టెస్ట్ ప్రెగ్నెన్సీలో చేస్తాము. అది గ్రేటర్ దాన్ 200 ఉంటే కనుక దాన్ని డయాబెటీస్ కింద కన్సిడర్ చేస్తాము. And random blood glucose level, random షుగర్గా check చేసినప్పుడు గ్రేటర్ దెన్ 200 కన్నా ఉంటే దాన్ని మనము షుగర్ కింద కన్సిడర్ చేస్తాము, అదే డయాబెటీస్ కింద. మెయిన్గా డయాబెటీస్లో చూసే సిమ్టమ్స్ ఏంటి?
3 P's మెయిన్గా మనం చూసుకోవాలి సిమ్టమ్స్లో. ఒకటి పాలిఫేగియా, ఒకటి పాలీయూరియా, ఇంకోటి పాలీడిప్సియా. పాలీయూరియా అంటే ఎక్కువసార్లు యూరిన్కి వెళ్ళాల్సి రావడము, పాలీడిప్సియా అంటే ఎక్కువగా దాహం వేయడము, పాలీఫేగియా అంటే ఎక్కువగా ఆకలి వేయడము. అండ్ నెక్స్ట్ మనం చూసేది డ్రాస్టిక్ వెయిట్ లాస్ ఉంటుంది కొందరిలో. కొందరిలో ఏమో బాగా వీక్నెస్, ఫెటీగ్ బాగా చూస్తాము. ఇవి మెయిన్గా చూసే సిమ్టమ్స్. నెక్స్ట్ థింగ్, స్క్రీనింగ్ ఎప్పుడు చేయాలి, అసలు ఎటువంటి వాళ్ళలో చేయాలి? ముందుగా మాట్లాడుకున్న risk factors, obesity, alcohol, smoking అలవాట్లు ఉన్న వాళ్ళు, అన్హెల్దీ డైట్ తీసుకునే వాళ్ళు, పూర్ స్లీపింగ్ హ్యాబిట్స్ ఉన్నవాళ్ళు, స్ట్రెస్ ఎక్కువగా తీసుకునే వాళ్ళు, మెయిన్గా వాళ్ళకి 30 ఇయర్స్ దాటాక యాన్యువల్ చెకప్స్ అనేవి ఖచ్చితంగా ఉండాలి. వీళ్ళు రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి యాన్యువల్ చెకప్స్ చేయించుకునేటప్పుడు వాళ్ళ బ్లడ్ టెస్ట్లో ఖచ్చితంగా HbA1c, sugar test levels ఇవన్నీ ఇంక్లూడ్ చేసుకోవాలి. అదే ఆల్రెడీ షుగర్ ఉన్న వాళ్ళు ఏం చేయాలి? Annually eye checkups, foot examinations ఇటువంటివి చేయించుకోవాలి. నెక్స్ట్ మనం ఎట్లా ప్రివెంట్ చేయగలము? ఎప్పుడైనా కూడా డయాబెటీస్ని ప్రివెంట్ చేయాలంటే ముందు మనం మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ని ఖచ్చితంగా మాడిఫై చేసుకోవాలి. ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు ఎక్సర్సైజ్ చేయడం, daily at least 30 to 45 minutes exercise చేయడము, and next healthy eating habits ఉండడము, నెక్స్ట్ గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ని ఎక్కువగా తీసుకోవడము, హై షుగర్స్ అండ్ మైదాని తగ్గించడము, ఇటువంటివి మనం ప్రివెన్షన్లో భాగంగా పాటిస్తాము. నెక్స్ట్ స్క్రీనింగ్, యాన్యువల్ స్క్రీనింగ్స్ అనేవి ఖచ్చితంగా చేయాలి. యాన్యువల్ స్క్రీనింగ్స్ పాటిస్తే మనం ముందుగానే డయాబెటీస్ని తెలుసుకొని మనం ఖచ్చితంగా అరికట్టచ్చు. సో ఇవన్నీ మనం పాటించాలి. Thank you.
Please like, share, subscribe to my channel Vitality Vlogs.